Welcome to Chakri bulls. Mahanandi 6 6 పళ్ళ విభాగానికి వచ్చినటువంటి హెవీ హెవీ కాంపిటీషన్ జత అండి. 6 6 పళ్ళ సైజు విభాగంలోనే డిపిఆర్ మెమోరియల్ DCSR bulls, అయోధ్యనగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు town వారి గిత్తల జత, చెన్నకేశవరెడ్డి వీరకేశవరెడ్డి గిత్తల జత అండి. ఆరు పళ్ళ విభాగంలో చెన్నకేశవరెడ్డి తిరుగులేని ప్రదర్శనలు ఇచ్చింది. అలాగే వీరకేశవరెడ్డి కూడా నాలుగు పళ్ళ విభాగంలో పూర్తి చేసుకొని ఇవాళే ఆరు పళ్ళ విభాగంలోకి అడుగు పెట్టబోతుంది. ఇప్పుడు దిగే గిత్తే అండి వీరకేశవరెడ్డి గిత్త. నాలుగు పళ్ళు రెండు పళ్ళ విభాగంలో తిరుగులేని ప్రదర్శనలు ఇచ్చింది గిత్త. ఈరోజు ఆరు పళ్ళ విభాగంలోకి మొట్టమొదటి పందెంగా మహానందిలో బరిలోకి దిగుతుంది. అలాగే మీరు చూస్తున్న గిత్తే చెన్నకేశవరెడ్డి గిత్తండి. ఆరు పళ్ళ విభాగంలో తిరుగులేని ప్రదర్శనలు ఇచ్చి ఎక్కడికి వెళ్ళినా కూడా 1, 2 బహుమతులు కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత ఈ జత. ఈరోజు మహానంది 6 6 పళ్ళ సైజు విభాగంలో బరిలోకి దిగుతున్నారండి. మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి కైవసం చేసుకోవాలని కోరుకుందాం. అలాగే రీసెంట్గా జరిగిన మేళ్ళ చెరువు పందెంలో రెండవ బహుమతి కూడా కైవసం చేసుకుంది ఆ గిత్త. నాకు ఆయన అండి DCSR bulls owner.